శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు అనుకోని విధంగా ప్రయాణాలు చేసేటటువంటి సూచనలు అనేవి కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు మీరు ముఖ్యమైన పనులు మొదలుపెట్టేటప్పుడు అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సలహాలు అనేవి మీరు తీసుకోండి. అప్పుడే మీకు దానిలో ఉండే నష్టాలను లాభాలను అంచనా వేసే అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున కెరియర్లో వృత్తి ఉద్యోగస్తులకు మీ యొక్క సిన్సియారిటీతోనే మీకు ముందుకు పోవడంలో ఎంతగానో సహాయపడుతుంది. మీ సహ ఉద్యోగులతో కానీ లేదా ఇతరులతో కానీ మీరు ఎలాంటి విషయాలలో కూడా వాగ్వివాదానికి దిగకూడదు. అది మీ పని చేసేటటువంటి మూడ్ను పాడు చేస్తుంది. అంతే కాకుండా మీకు కెరియర్ పరంగా కూడా చెడును కలిగింపజేస్తుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యం అనుకూలంగానే ఉంటుంది. వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభాల బాటలోనే నడుస్తాయి. ఇదివరకు ఏవైనా ఆటంకాలు ఉంటే గనుక అవి తొలగిపోయే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి వ్యక్తులు కొత్తగా మీరు పెట్టుబడులు కూడా సమకూర్చుకునేటటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. రేపటి రోజున కుటుంబ సభ్యులతో అనుకూలంగా ప్రవర్తిస్తారు. అదేవిధంగా వారు మీకు సంబంధించినటువంటి పనులను చేసి పెడతారు. మీరు రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో బంధాన్ని మరింత బలపరుచుకుంటారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున కుటుంబం అందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఇక సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. అలాగే రేపటి రోజున ఇంట్లోకి విలువైన వస్తువులను, బంగారు ఆభరణాలను మీరు కొనుగోలు చేయాలి అని చూస్తున్నటువంటి మీ ఆలోచనలు ఫలిస్తాయి. ఇక రేపటి రోజున చిత్ర పరిశ్రమ వాళ్లకు, నటీనటులకు, రాజకీయవేత్తలకు తొందరపాటు నిర్ణయాలు అనేవి మీరు తీసుకోకూడదు. రేపటి రోజున మనోబలంతో విజయం సాధిస్తారు. ఉద్యోగరీత్యా శ్రద్ధ పెంచాలి. సహనాన్ని మీరు కోల్పోయే సందర్భాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీ ధర్మాన్ని మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా ఉత్తమవంతమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా సాధిస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మిత్రలాభం కనిపిస్తూ ఉంది. కొత్త ఆలోచనలు మీకు శక్తిని ఇస్తాయి. అవాంతరాలను మీరు దాటుతారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆదిత్య స్థుతి ఉత్తమం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.